నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాభిసారిక పరిణయం ఎపిసోడ్ 39. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మహారాజు రాకకై మందిరం మొత్తం సుగంధ పుష్పాలతో అలంకరించి నవరత్న ఖచిత ఆభరణాలన్నీ ధరించి అప్సరసలను సైతం తలతన్నేలాగా ఎంతో అందంగా ముస్తాబై భర్త రాక కోసం అతని పొందు కోసం పరితపిస్తోంది మనోరంజితవల్లి. మహారాణి, విచారకరమైన సమాచారం అన్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది మనోరంజితవల్లి. విచారకరమైన సమాచారమా? శత్రువుల మరణం ఎప్పుడూ విచారకరం కాదు. ప్రభువులు విచ్చేస్తున్నారా? సన్నాహాలు ఏర్పాటు చేయండి, హారతి పళ్ళెం తీసుకురండి అని చాలా ఆనందంగా అంటూ ముందుకు కదులుతోంది మనోరంజితవల్లి. మహారాణి, శత్రువులు విజయాన్ని సాధించారు, మహారాజు మృత్యువాత పడ్డారు అని వెళ్తున్న మనోరంజితవల్లికి తల దించుకుని సమాచారాన్ని అందజేశారు కాపలాదారులు. ఆ మాట వింటుంటే మనోరంజితవల్లి మనోఫలకం 1000 ముక్కలైపోయింది. అసంభవం, నా స్వామికి మరణమన్నదే లేదు. మహిమాన్విత వరప్రభావితుడైన నా స్వామికి మరణం దరిదాపుల్లోకి కూడా రాదు. తప్పుడు సమాచారం ఇస్తున్నందుకు నీకు శిరచ్ఛేదం తప్పదు. రాజకోట ప్రహరీ వైపు చూడండి మహారాణి, శత్రురాజ్య చిహ్నం విజయ పతాకమై ఎగురుతోంది అన్న కాపలాదారుల మాటలు విని కన్నీళ్ల పర్యంతమవుతూ స్వామి అని విలపిస్తూ నవవధువుగా ఉన్న మనోరంజితవల్లి కాళ్ల పారాని ఆరకముందే తన భర్తని విగత జీవిగా మార్చినందుకు పరి పరి విధాలుగా దుఃఖిస్తూ కథన రంగానికి పరుగుతీసింది. అసువులు బాసిన వీరభద్ర విజయేంద్ర భూపతి మృతదేహాన్ని చూస్తూ కన్నీటి పర్యంతమవుతూ హృదయ విదారంగా విలపిస్తూ, మీ మరణానికి నేను ప్రతీకారం తీర్చుకుంటాను స్వామి అంటూ వీరభద్ర విజయేంద్ర భూపతి చేతిలో ఉన్న ఖడ్గాన్ని తాను తీసుకుని క్రోధోద్రిక్తురాలై అశ్వాన్ని అధిరోహించి గూడెం ప్రజలు నివసించే పల్లె ప్రాంతం వైపు పయనించసాగింది. శివంగి మృతదేహాన్ని ఎత్తుకుని గూడానికి చేరుకున్న ప్రతాప్ వర్మ తనకి మంగళ స్నానాలు చేయిస్తూ అంత్యక్రియలకు అన్నీ సిద్ధం చేస్తున్నారు. గూడెంలో నివసించే పల్లె ప్రాంతపు ప్రజలందరూ కన్నీటి పర్యంతమవుతూ 16 ఏళ్ల ప్రాయంలోనే శివంగి చేసిన త్యాగానికి చలించిపోతున్నారు.
ఇంతలోనే అక్కడికి మెరుపు తీగలాగా దూసుకు వచ్చింది అశ్వాన్ని అధిరోహించి కోపోద్రిక్తురాలైన మనోరంజితవల్లి. ఖడ్గాన్ని చేతపట్టి ప్రతాప్ వర్మను ఖండ ఖండాలుగా నరకాలన్న మనోసంకల్పంతో అక్కడికి వచ్చిన మనోరంజితవల్లి అక్కడి దృశ్యాన్ని చూసి చికితురాలైపోయింది. శివంగి మృతదేహానికి మంగళ స్నానాలు చేయిస్తూ హృదయ విదారకంగా విలపిస్తున్న ప్రతాప్ వర్మ, నీ త్యాగం అనిర్వచనీయం దేవి. ఈ జన్మలో నీ విరహం, మరు జన్మలో వివాహమవుతుందన్న గురుదేవుల మాటను మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా విశ్వసించి ప్రాణత్యాగానికి కొంచెమైనా జంకకుండా రణరంగంలో నిలబడి రాక్షస సంహారానికి సమితిగా నీ ప్రాణాన్ని అర్పించావు. ఇక నా సమయం వచ్చింది, నీతో నేను చితిలో తోడై వస్తాను అంటూ తన ప్రాణత్యాగానికి సిద్ధపడుతున్న ప్రతాప్ వర్మను చూసి అతనికి జీవితం మీద ఇప్పుడు ఎటువంటి ఆశ లేదని, ఇప్పుడు అతనిపై దాడి చేసి కత్తి దూసినా సంతోషంగా మరణించడానికి సిద్ధంగా ఉన్నాడని, ఇలాంటి సమయంలో ప్రతాప్ వర్మకి మరణం శిక్ష కాదని క్షణకాలం ఆలోచించి మాయూకుడు ఉపదేశించిన అతేంద్రియ శక్తులను ఉపయోగించి మనోనేత్రంతో ప్రతాప్ వర్మ ఎటువంటి వరప్రభావాన్ని కలిగి ఉన్నాడో తెలుసుకుని మరు జన్మలో వాళ్ళ కలయిక అనివార్యమని గ్రహించి కోపోద్రిక్తురాలై మారణకాండ ముగిసి రాక్షస సంహారం జరిగింది. ఈ జన్మ పరిసమాప్తం కావాల్సిన సమయం దగ్గర పడింది అంటూ ప్రాణత్యాగానికి సిద్ధపడుతున్న ప్రతాప్ వర్మ ముందుకు వచ్చి నిలబడింది మనోరంజితవల్లి. శత్రురాజ్యపు మహారాణి ఒక్కసారిగా గూడెంలోకి రావడం, ప్రతాప్ వర్మ ముందు నిలబడడం చూసి గూడెం వాసులందరూ హాహాకారాలు చేస్తూ ఆవిడను చుట్టుముడుతున్నారు. ప్రతాప్ వర్మ చేతి సైగను చూసి అందరూ వెనకడుగు వేశారు. తన చుట్టూ వందలాది మంది గూడెం వాసులు ఉన్నా కొంచెం కూడా ప్రాణభయం లేకుండా ఆక్రోశంతో ప్రతాప్ వర్మ వైపు చూస్తూ నిలబడింది మనోరంజితవల్లి. మనోరంజితవల్లి కళ్ళల్లో కోపం, చేతిలో ఖడ్గాన్ని చూసి, అమ్మా నన్ను క్షమించు, నేను కార్యనిర్వాహకుడిగా మాత్రమే నీ భర్త మరణానికి కారణమయ్యాను. ఒక రాజుగా రాజసింహాసనాన్ని అధిష్ఠించినప్పుడు సర్వే జనా సుఖినో భవంతు అన్న శాసనానికి కట్టుబడి ఉన్నాను. నీ భర్త పరిపాలనలో ప్రజలు పరిపరి విధాలుగా దుఃఖిస్తున్నారు. అందుకే కర్తవ్యానికి పూనుకున్నాను. రాక్షస సమానుడైన నీ భర్త మరణానికి కారణమయ్యాను. నీవు ఇప్పుడు ప్రతీకారంతో నా ముందు నిలబడ్డావని తెలుసు. నీ ఇష్టం, ఈ దేహానికి నువ్వు ఏ శిక్ష అయినా వెయ్యొచ్చు అంటూ కళ్ళు మూసుకుని నిలబడ్డాడు ప్రతాప్ వర్మ.
నీ జన్మను పరిసమాప్తం చెయ్యాలనుకుంటున్న ఈ గడియల్లో నేను నీకు మరణాన్ని ప్రసాదించి ఇంకా త్వరగా నీ ఆశయ లక్ష్యానికి తోడ్పడతాను అనుకుంటున్నావా? నీ ప్రాణసఖి మరణం నువ్వు ఎలా జీర్ణించుకోలేవో నేను కూడా నా భర్త మరణాన్ని జీర్ణించుకోలేను. నీ ప్రాణసఖి కోసం నీవు ఎలా మరణించడానికి సిద్ధపడ్డావో నేను కూడా అలాగే మరణిస్తాను. మరు జన్మలో మా భార్యాభర్తల జననం తప్పక జరుగుతుంది. మరు జన్మలో మీరు జన్మించి నీ ప్రాణసఖి నీ ముందుకైతే రావచ్చు, వివాహం కూడా జరగచ్చు. కానీ ఈ జన్మలో వివాహమైన కన్యగా నేనెలా మిగిలిపోయానో మరు జన్మలో నీ భార్యకి కూడా అలాంటి గతే పడుతుంది అని ఆవేశంగా ఆక్రోశంగా మాట్లాడుతూ, ఇది తథ్యం. మనసా వాచ కర్మణ నా భర్తని నేను మనస్ఫూర్తిగా స్వీకరించినట్లయితే నా మాట మరుజన్మలో కూడా నీ వినాశనానికి దారితీస్తుంది అంటూ ఆ కొండ ప్రాంతం చివరికి వెళ్ళి పైనుంచి ఒక్కసారిగా లోయలోకి దూకి ప్రాణాలు విడిచింది మనోరంజితవల్లి. ఊహించని ఈ ఘటనతో గూడెం వాసులందరూ భయభ్రాంతులకు లోనయ్యారు. ప్రతాప్ వర్మ దిగ్భ్రాంతికి లోనవుతూ శివంగి మృతదేహాన్ని చూస్తూ విలపిస్తూ తన ఈ పరిస్థితికి అనుకోని ఈ శాపానికి ఎలా స్పందించాలో తెలియక శాప విముక్తి చెయ్యడానికి కూడా అవకాశం లేకుండా మనోరంజితవల్లి మరణించడంతో దుఃఖిస్తూ గురుదేవులైన చతుర్నేత్ర హంసపాదుడిని ధ్యానిస్తూ ఆత్మ ప్రయాణం చేసి తన ఆవేదనను గురుదేవులకు తెలియజేసుకున్నాడు ప్రతాప్ వర్మ. గురుదేవా, అనుకోని ఈ హఠాత్ పరిణామం ఏమిటి? మీరన్నట్లే ఇప్పుడు నేను ఒక శాపగ్రస్తుడిని. శాప విముక్తి లేదా నాకు? మరు జన్మలో తప్పక తనని వివాహం చేసుకుంటానని, కలకాలం తనకి తోడై ఉంటానని నేను శివంగికి మాట ఇచ్చాను. కానీ భార్యాభర్తల మధ్య అర్ధనారీశ్వర తత్వమే లేకపోతే ఆ దాంపత్యానికి అర్థం ఉంటుందా? ఆ మధురిమను అనుభవించలేని మా దాంపత్యం సజావుగా సాగుతుందా? శిష్య, దుఃఖం తగదు. నీ ప్రాణసఖి ఎంతో గొప్ప సంకల్పంతో ఎలా ప్రాణత్యాగం చేసిందో మనోరంజితవల్లి కూడా తన భర్తపై ఎంతో అపారమైన ప్రేమతో ప్రాణత్యాగం చేసింది. ఎవ్వరి త్యాగము వృధా పోదు. వచ్చే జన్మలో కూడా వీరభద్ర విజయేంద్ర భూపతి మనోరంజితవల్లి కూడా తప్పక జన్మిస్తారు. జన్మతః అతనిలో కొన్ని రాక్షస లక్షణాలు బహిర్గతమవుతాయి. నువ్వు నీ శక్తులు నీకు తిరిగి వచ్చిన తక్షణం అతను ఎవరో గుర్తించగలుగుతావు. మీ వివాహానికి ముందుగా వారి వివాహం జరిగి తీరాలి. అప్పుడే వీరభద్ర విజయేంద్ర భూపతిలో సహజంగా వచ్చిన దుష్ట అంతర్గత శక్తులన్నీ సర్వనాశనమవుతాయి. గురుదేవా, అయితే మా జీవితాలు సజావుగా సాగుతాయా?
మా ఆశీర్వాద బలం నీకు సంపూర్ణంగా ఉంది శిష్య. మీరు నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో జీవిస్తారు. కానీ మీ కలయిక కంటే ముందు మరో జన్మ ఎత్తి జన్మించబోతున్న మనోరంజితవల్లి ఎక్కడ ఉందో మీరు గుర్తించి వీరభద్ర విజయేంద్ర భూపతి ఎక్కడ జన్మించాడో, ఎవరిలా ఉన్నాడో గుర్తించి వారి వివాహం జరిగేలాగా చూడాలి. ఆ తర్వాతే మీ వివాహం సాధ్యమవుతుంది అన్న గురుదేవుల మాటలను మస్తిష్కంలో భద్రపరుచుకున్నాడు ప్రతాప్ వర్మ. ఇంకా ఈ జన్మకు సెలవు గురుదేవా అంటూ గురుదేవులకు ప్రణమిల్లి ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు ప్రతాప్ వర్మ. రాజాదిరాజ రాజమార్తాండ కథన రంగంలో విజయలక్ష్మిని వరించి యువరాజు ప్రతాప్ వర్మ విచ్చేయుచున్నారు అన్న సైనికుల మాటలు విని ఎంతో పరమానందంగా కొడుకుకి ఘన స్వాగతం పలికాడు విక్రమ్ వర్మ. ఎన్నో రోజుల తర్వాత కొడుకుని చూసి ఆనందంతో గుండెలకు హత్తుకున్నాడు విక్రమ్ వర్మ. కుశల ప్రశ్నలన్నీ అయ్యాక రాజదర్బారులో అందరి ముందు తన సంకల్పం తెలియజేస్తున్నాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ తన తండ్రి విక్రమ్ వర్మను కలిసి ప్రణమిల్లి తాను ప్రాణత్యాగానికి సంసిద్ధంగా ఉన్న విషయాన్ని వెల్లడించాడు. పుత్రా, నీ నిర్ణయం సరైనది కాదు. ఈ వృద్ధాప్యంలో మాకు ఈ పుత్రసుఖం ఏమిటి? రాజ్యపాలన స్వీకరించాల్సిన రాజ్యాధిపతివి ప్రాణత్యాగం చేయడమేమిటి అని పరిపరి విధాలుగా దుఃఖించారు ప్రతాప్ వర్మ తల్లిదండ్రులు. తండ్రి, నా నీడ నన్ను విడిచిపోయింది. నా ప్రాణసఖి ప్రాణత్యాగం చేసి మరు జన్మకై నిరంతర పోరాటం చేస్తోంది. సుభీక్షమైన సుక్షేత్రం దొరకగానే తన ప్రయత్నం సఫలీకృతమవుతుంది. ఈలోగా నేను కూడా ఈ ప్రాణం లేని శరీరాన్ని త్యజించి నా ప్రాణాన్ని చేరుకోవాలని సంకల్పించుకున్నాను. పుత్రా, కానీ ఈ వృద్ధాప్యంలో మమ్మల్ని ఇలా విడిచిపోవడం ధర్మం కాదు. శ్రీరాముడు సైతం తండ్రి వాక్కుని శిరసావహించాడు అని గంభీరంగా పలుకుతున్నాడు విక్రమ్ వర్మ. అప్పుడే గురుదేవులైన చతుర్నేత్ర హంసపాదుడు విచ్చేయుచున్నారు అన్న సమాచారం తెలిసి మహారాణితో సైతంగా ఎదురు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పాదాలు కడిగి మరీ ఆహ్వానించారు విక్రమ్ వర్మ, ప్రతాప్ వర్మ. రాజదర్బారులో ఉన్నత ఆసనాన్ని అధిష్ఠించాడు చతుర్నేత్ర హంసపాదుడు. విక్రమ్ వర్మ తన పుత్రరత్నం తీసుకున్న సంకల్పం గురించి గురుదేవులకు చెప్పి పరిపరి విధాలుగా దుఃఖిస్తూ ఇది తగదని, అతనిపై రాజ్యభారం ఉందని శిష్యుడిని మందలించి జ్ఞానోదయం కలిగించమని వేడుకున్నాడు. విక్రమ్ వర్మ, నీవు మరిచినట్టు ఉన్నావు. ఇదంతా ఆ విధాత లిఖితము. ప్రతాప్ వర్మ వరప్రభావం కదా.
నీకు సకల విద్యా పారంగతుడైన పుత్ర సంతానం కలుగుతుందని, దుష్ట శిక్షణే అతని లక్ష్యమని, తన కర్తవ్యం పరిసమాప్తమైన తక్షణం అతను జన్మ పరిసమాప్తమవుతుందని ఆకాశవాణి ఆనాడు పలికిన మాటలు మరచితివా? మరవలేదు. కానీ గురుదేవా, ప్రతాప్ వర్మ నా ఏకైక సంతానం. అతనికి వివాహమే కాలేదు. నా వంశం ఎలా నిలబడుతుంది? నా రాజ్య పాలన నా తర్వాత ఎవరు తీసుకుంటారు? ఇంకా 20 ఏళ్ళైనా నిండని నా పుత్రుని మరణాన్ని నేను ఎలా జీర్ణించుకోగలను అంటూ విక్రమ్ వర్మ హృదయ విదారంగా దుఃఖిస్తున్నాడు. పుత్రా, దుఃఖించకు. నీకు తప్పక మరొక్క సంతానం కలుగుతుంది. బాణుడు వలె దినదిన ప్రవర్తమానుడై నీ రాజ్యపాలన తాను తీసుకుంటాడు. ఇక ప్రతాప్ వర్మ విషయానికి వస్తే అతని ఆయుర్దాయం ఈ రోజుతో పరిసమాప్తం కానుంది. నీవు ఒప్పుకుంటే తనకి తానుగా ప్రాణత్యాగానికి సిద్ధపడతాడు. లేకుంటే మృత్యువాత పడతాడు. ఎలాగైనా సరే మృత్యువు అనివార్యం. నువ్వు అది ఒప్పుకుని తీరాలి అని పరిపరి విధాలుగా విక్రమ్ వర్మకు ఎంతగానో ధైర్యం చెప్పి ప్రతాప్ వర్మ తన శరీరాన్ని వదలడానికి తండ్రిగా తన సమ్మతాన్ని తెలియజేసేలాగా చేశాడు చతుర్నేత్ర హంసపాదుడు. ఆఖరిసారిగా ప్రతాప్ వర్మ గురుదేవులకు తల్లిదండ్రులకు ప్రణమిల్లి తనలో ఉండే అంతర్గత శక్తులలో కొంత భాగాన్ని నిశీధుడికి దారాదత్తం చేసి తన దగ్గర ప్రతిమగా ఉన్న అర్కయక్షిణి అమ్మవారి విగ్రహాన్ని ఎంతోమంది పండితుల వేద మంత్రాల సాక్షిగా ప్రతిష్ఠించి మనసులోనే పరిపరి విధాలుగా ఆ అమ్మను ధ్యానించి, అమ్మా, నేను నా జన్మ పరిసమాప్తం చేస్తున్నాను. నా వచ్చే జన్మలో నీ అనుచరులలో ఒకరు నాకు మార్గదర్శకురాలై ఉంటుందని అన్న నీ వాక్కుని నా మస్తిష్కంలో పదిలపరుచుకుంటున్నాను. ఇక నీవే భారం అని పరిపరి విధాల అమ్మను ధ్యానించి మరొక్కసారి తన తండ్రికి నమస్కరించి నదీ ప్రవేశం చేసి ప్రాణత్యాగం చేశాడు ప్రతాప్ వర్మ. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కన్న కొడుకు తను చూస్తూ ఉండగానే నదీ ప్రవేశం చేసి ప్రాణత్యాగం చెయ్యడం విక్రమ్ వర్మ తట్టుకోలేకపోతున్నాడు. గురుదేవులైన చతుర్నేత్ర హంసపాదుడు విక్రమ్ వర్మకు మనోధైర్యాన్ని ఇస్తూ, కలత చెందకు పుత్ర, నీవు నీ పుత్రుడిపై పెంచుకున్న మమకారమే నిన్ను నీ పుత్రుడికి దగ్గర చేస్తుంది. మరు జన్మలో కూడా మీ ఇద్దరి మధ్య ఉన్న అవినాభావ సంబంధం తెగిపోదు. నీవే నీ పుత్రుడికి పుత్రుడుగా మారి మధురమైన అనుభూతిని పొందుతావు. దుఃఖించకు, నీపై రాజ్యభారం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు అంటూ చతుర్నేత్ర హంసపాదుడు రెండడుగులు ముందుకు వేసి అంతర్ధానమైపోయాడు. రోజులు గడుస్తున్నాయి. రాజ్యం సుభిక్షంగా మారుతోంది.
ప్రతాప్ వర్మ దారాదత్తం చేసిన శక్తులతో గూడెం ప్రజలకు ఎప్పటికప్పుడు నీతి బోధలు చేస్తూ వాళ్ళ రక్షణకై కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి సన్మార్గంలో నడిచేలాగా చేశాడు నిశీధుడు. యుద్ధంలో తన శరీరం విపరీతమైన గాయాలకు గురికావడం, తనకి తానుగా ఎంత వైద్యం చేసుకున్నా తన కళ్ళ ముందే పెరిగిన శివంగి ప్రాణత్యాగంతో గుండె నిబ్బరం కోల్పోయి వైద్యం సఫలీకృతం కాక ఎన్నో రోజులు పోరాటం చేసి ఆఖరికి మృత్యువుని వరించాడు నిశీధుడు. వాళ్ళ ప్రాణత్యాగాలకు చిహ్నంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు శివంగి చేసిన త్యాగాన్ని, వాళ్లకు రక్షణగా నిలబడిన ప్రతాప్ వర్మ చరిత్రను, వాళ్ళ గూడెం పెద్ద నిశీధుడిని సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళ ప్రాణత్యాగం గురించి తరతరాలకు చెబుతూ పూజించి పిల్ల జల్ల పెద్ద చిన్న గొడ్డు గోదాతో సహా ప్రయాణమై కష్టమైనా నిర్విఘ్నం చెయ్యకుండా అడవి మార్గాన్ని అనుసరించి సంవత్సరానికి ఒక్కసారి ఊరేగింపుగా వెళ్ళి అర్కయక్షిని అమ్మవారిని దర్శించి జాతర సమయంలో పూజించడము ఆనవాయితీగా మార్చుకున్నారు గూడెం ప్రజలు. గత జన్మ చరిత్ర మొత్తం అదృశ్య రూపంలో ఉన్న నిశీధుడు వర్ణిస్తూ ఉంటే ఈ జన్మలలో వాళ్ళ గత జన్మ స్మృతులను గుర్తు చేసుకుంటూ ధ్యానముద్రలో ఉన్న యోగేష్, అభిసారిక ధ్యానంలోనే కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. ధ్యానముద్రలో ఉన్న యోగేష్ తల్లిదండ్రులకు, అభిసారిక తల్లిదండ్రులకు, the great scientist Vishwak సామ్రాయ్కి వాళ్ళ గత చరిత్ర మొత్తం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది. ఆకాశ జలధార అర్కయక్షిని అమ్మవారిని అభిషేకిస్తూ అమ్మవారి పాదాల దగ్గర ఉన్న యోగేష్, అభిసారిక శరీరాలపై వర్షిస్తూ వాళ్ళ గత జన్మ స్మృతుల అనుభూతులను మళ్ళీ వాళ్ళ మస్తిష్కంలో పునరుద్ధరణ ప్రవేశం జరిగేలాగా ఈ జన్మలో యోగేష్గా జన్మించిన ప్రతాప్ వర్మ శక్తులన్నీ తన కైవసం చేస్తున్నాయి. ఆకాశ జలధార ఒక్కసారిగా అంతర్ధానమై ధ్యానముద్రలో నిమగ్నమై ఉన్న యోగేష్ అభిసారికాలపై సూర్యకిరణాలు ప్రసరించాయి. చిన్నగా కళ్ళు తెరిచి వాళ్ళ ముందు ఉన్న అమ్మవారి విగ్రహానికి నమస్కరించి కన్నీళ్ల పర్యంతమవుతూ ఒకరిని ఒకరు తదేకంగా చూసుకుంటూ ఒకరి శరీరాన్ని ఒకరు చేతులతో స్పృశిస్తూ నమ్మలేనట్టు సంభ్రమాశ్చర్యాలకు గురి అవుతూ అభి చిన్నగా దొరా అంటుంటే యోగేష్ చిరునవ్వు నవ్వుతూ శివంగి అంటూ ఒకరి కన్నీళ్లు ఒకరు తుడుచుకుంటూ గాఢంగా కౌగిలించుకున్నారు. గత జన్మ గత స్మృతులను గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళ మాటలు, ప్రణయ గాథలు, మరణ వేదన, దుఃఖం, బాధ అన్నీ గుర్తుకు వస్తూ ఉండడంతో ఇద్దరూ చాలాసేపు అలాగే కౌగిలించుకుని గుండెల్లో గూడు కట్టుకుని ఉన్న బాధ మొత్తం కన్నీరై కరిగిపోయే వరకు అలాగే ఉండిపోయారు. చాలాసేపటి తర్వాత ఒకరిని ఒకరు ఎంతో ప్రేమగా చూసుకుంటూ చుట్టూ పరిశీలనగా చూశారు. ఏదో తెలియని తేజస్సు యోగి అభిసారికాల చుట్టూ ప్రసరిస్తూ ఉండడం చూస్తూ నమ్మలేకపోతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడే యోగేష్ సంస్కృతంలో అమ్మవారిని స్తుతిస్తూ స్తోత్రం చెయ్యడం చూస్తుంటే అందరికీ ఒక్కసారిగా గూస్ బంప్స్ వస్తున్నాయి. అందరూ మూర్తి భవించిన అర్కయక్షిని అమ్మవారి విగ్రహానికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి నిలబడ్డారు. అభిసారిక కన్నీళ్ల పర్యంతమవుతూ, అమ్మా, నీ చల్లని చూపుల వల్లే నేను నా దొరకాడికి చేరుకున్నాను అంటూ అమ్మవారికి నమస్కరించింది. జేజీ, నీ మాట నిలబెట్టుకున్నావు. నా ఈ శరీరానికి ఇప్పుడు తిరిగి ప్రాణం వచ్చింది. నా సామి నీడకు నన్ను చేర్చావు. మార్గదర్శకుడివై ముందు నడిపించావు అంటూ దేదీప్యమానంగా కనిపిస్తున్న వెలుగుకి నమస్కరిస్తూ ఎంతో ఆప్యాయంగా ఆదివాసుల భాషలో అనర్గళంగా మాట్లాడుతూ ఉంటే అంతు తెలియని భాషలో మాట్లాడుతున్న అభిసారిక వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు అజయ్, స్వప్న. పెద్ద, ఎన్నో జన్మలుగా మా రాకకై మా కలయికకై దీక్ష పూనావు నువ్వు. ఇచ్చిన మాటకి పరితపిస్తూ అనుక్షణం మాకు రక్షణ కల్పిస్తూ మార్గదర్శకుడిగా నిలిచిన నీవు మోక్ష మార్గాన్ని పొందడానికి అర్హత సాధించావు. ధన్యం దొరా. ఇక సెలవు చిట్టి తల్లి. ముక్తిప్రదమైన మోక్ష మార్గానికి తరలిపోయే సమయం ఆసన్నమయ్యింది. ఇద్దరూ సీతారాముల వలె పిల్లా పాపలతో సల్లగా ఉండండి అంటూ ఒక్కసారిగా ఆ దివ్య తేజస్సు అనంత వాయువులో లీనమైపోయింది. నిశీధుడు త్యాగానికి అభిసారిక కళ్ళ నుంచి చిన్న కన్నీటి చుక్క నేల రాలింది. అభిసారిక యోగేష్ల వైపు చూస్తూ, నా కర్తవ్యం కూడా ముగిసింది. అర్కయక్షిని అమ్మవారి అనుచరులలో నేను ఒక్కదాన్ని. మీ మీ కలయికకై మానవ జన్మ ఎత్తి మీ రాకకై నిరీక్షిస్తూ ఎన్నో ఏళ్లగా ఇక్కడే తపస్సు చేస్తున్నాను. ఇప్పటికీ మీ కలయిక సఫలీకృతమయ్యింది. ఇక చెయ్యవలసిన కార్యం మీ మీ చేతుల్లోనే ఉంది. ఆ దుష్టుడిలో ఇప్పుడిప్పుడే మేల్కొంటున్న పైశాచిక చర్యలకు తగిన కన్యామణిని వెతికి పరిణయంతో ప్రశాంతతను చేకూర్చండి. దైవకార్యం ముగిసింది. మానవ ప్రయత్నం చెయ్యండి. తూచా తప్పక కార్యార్థులై ప్రవర్తిస్తే అర్ధనారీశ్వరులులాగా చిరకాలం వర్ధిల్లుతారు. కళ్యాణమస్తు, సుఖీభవ అంటూ అప్పటి వరకు శరీరంతో వాళ్ళ ముందే ఉన్న భైరవీమాత ఒక్కసారిగా దివ్య జ్యోతిగా మారి అమ్మలో కలిసిపోయింది.
యోగేష్ తల్లిదండ్రులు, అభిసారిక తల్లిదండ్రులు వాళ్ళ సంతానం యొక్క గత జన్మల గురించి తెలుసుకుని అంతులేని ఆశ్చర్యానికి గురి అవుతూ టామ్ అండ్ జెర్రీలాగా ఫైట్ చేసుకునే వాళ్ళ పిల్లలు ఇద్దరూ ఈ క్షణం ఎంతో ప్రేమగా ఉండడం గత జన్మ స్మృతుల వలనేనని అర్థం చేసుకున్నారు. సైంటిస్ట్ విశ్వక్ సామ్రాయ్ అంతులేని ఆశ్చర్యానికి గురి అవుతున్నాడు. తాను ఎన్నో రోజులుగా గత జన్మల గురించి, కంటికి కనిపించని అదృశ్య శక్తుల గురించి పరిశోధనలు చేస్తున్నా ఇప్పటికీ ఏ సాక్ష్యాధారాలు దొరకలేదు. కానీ తన కళ్ళ ఎదురుకుండా అప్పటి వరకు మాట్లాడిన భైరవి మాత ఇన్విజిబుల్ అయిపోవడం, కంటికి కనిపించని ఏదో శక్తి అభి యోగేష్ల గత జన్మ గురించి క్లుప్తంగా కళ్ళకు కట్టినట్టు చూపించడం, అభి యోగేష్ల మీద ఆకాశధార వర్షించడం, యోగేష్ అనర్గళంగా సంస్కృతంలో మాట్లాడడం, శివంగి ఆటవిక భాషలో మాట్లాడడం చూస్తుంటే మతి పోతోంది సైంటిస్ట్ విశ్వక్ సామ్రాయికి. యోగేష్ అభిలను చూస్తే తన పరిశోధన తప్పకుండా సక్సెస్ అవుతుందని, ఈ విషయం ప్రపంచానికి చాటి చెప్పాలని ఎంతో ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నాడు. ఒకరి చేతులు ఒకరు పెనవేసి ఈ జన్మలలో వాళ్ళ తల్లిదండ్రులుగా ఉన్న అజయ్, స్వప్న, గౌరీ శంకరుల పాదాలకు నమస్కరించి నిలబడ్డారు. చిన్నప్పటి నుంచి వాళ్ళ పిల్లలలో వింత ప్రవర్తనను చూసి ఎంతో భయపడ్డ వాళ్ళు ఆ వింత ప్రవర్తనకు ఇప్పుడు కారణం తెలియడంతో సంభ్రమాశ్చర్యాలకు గురి అవుతున్నారు. గత జన్మలలో వాళ్ళ సంతానం పడ్డ బాధలు కళ్ళకు కట్టినట్టు కనబడడం వల్ల తల్లిదండ్రుల మనసు కూడా ద్రవించి కన్నీటి రూపంలో బయటికి వస్తోంది. యోగేష్ని అభిసారికాను గుండెలకు హత్తుకున్నారు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.